మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు అలానే మంచి చేసేప్పుడు చెప్పుకునే దానికి ఒక్కటట్టు ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే గడవండి మీ యుద్దని చెప్పిన దమ్మున్న జగను చెప్పిన మాట చెప్పినట్టు చేసిన మా రాజందా కొడుకు రగను వద్దగుండూ అది మొదట

మా భుజమునోస్తావు ఎవరుస్తడమని ఎదురుగా చూద్దా వైసీపీ చిన్న గేస్తావు Tim am

జగన్ దుఖీి అమ్మా దుఖీి అమ్మికుడి మాత్రమే